ఫైనల్ బెర్త్ కోసం గెలిచి తీరాల్సిన మ్యాచ్ లో మరోసారి హైదరాబాద్ సన్ రైజర్స్ జూలు విదిల్చింది. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో అద్భుతంగా రాణించింది. Rajasthan Royals ను ఇంటి దారి పట్టించింది. ఈ గెలుపుతో నేరుగా ఫైనల్ కి చేరిన హైదరాబాద్ కోల్కతాకు చెక్ పెట్టేందుకు సిద్ధమైంది. గత ఏడాది పేలవమైన ఆటతో పాయింట్ల పట్టికలో చివరి స్థానానికి పరిమితమైన హైదరాబాద్ ఈ సీజన్ లో ఆరంభం నుంచి అద్భుతంగా ఆడి ఇప్పుడు ఏకంగా ఫైనల్ కు చేరుకుంది. క్వాలిఫైర్ 2లో రాజస్థాన్ 36 పరుగుల తేడాతో ఓడించి ఫైనల్లో అడుగుపెట్టింది సన్ రైజర్స్. చెపాక్ వేదికగా జరిగిన మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లో 9 వికెట్ల నష్టానికి 175 పరుగులు చేసింది. ఈ లక్ష్య ఛేదనలో రాజస్థాన్ 7 వికెట్ల నష్టానికి 139 పరుగులకే పరిమితమైంది. ఆరంభంలో ఓపెనర్ యశస్వి జైస్వాల్ 21 బంతుల్లో 42 పరుగులతో అదరగొట్టాడు. జైస్వాల్ దూకుడు చూసిన వారికి రాజస్థాన్ విజయం సాధించేలా కనిపించింది. కానీ హైదరాబాద్ స్పిన్నర్లు వరుసగా వికెట్లు పడగొట్టి మ్యాచ్ పై పట్టు బిగించారు. 79 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడిన రాజస్థాన్ ధ్రువ్ జూరెల్ అర్ధ సెంచరీతో ఆదుకున్నాడు. అయితే స్పిన్నర్లు షబాజ్ అహ్మద్, అభిషేక్ శర్మ అదరగొట్టారు. నటరాజన్, కమిన్స్ తలో వికెట్ తీశారు. ఆదివారం కోల్కతా హైదరాబాద్ మధ్య టైటిల్ పోరు రసవత్తరంగా జరగనుంది. హైదరాబాద్ బ్యాటర్లో హెన్రిచ్ క్లాసెన్ అర్ధ సెంచరీ చేయగా రాహుల్ త్రిపాఠి తుఫాను విధ్వంసం సృష్టించాడు. క్రీజులో ఉన్నంతసేపు మెరుపులు మెరిపించాడు. ట్రావిస్ హెడ్ 34 పరుగుల్లో పర్వాలేదనిపించాడు. Sun Risers Hyderabad ఫైనల్ చేరడం ఇది మూడోసారి. 2016 ఛాంపియన్ గా 2018లో రన్నరప్ గా నిలిచింది జట్టు. ఇంపాక్ట్ ప్లేయర్ గా వచ్చి బ్యాటింగ్ లో 18 పరుగులు చేసి కీలక సమయంలో 3 వికెట్లు పడగొట్టిన Shahbaz Ahmed player of the match గా నిలిచాడు. ఫస్ట్ క్వాలిఫైయర్ లో తలపడిన కోల్కతాలోనే ఫైనల్లో ఢీకొడుతోంది హైదరాబాద్. గత మూడేళ్లుగా పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానం కోసం పోటీ పడుతుందా అన్నట్లుగా పేలవమైన ఆట తీరు కనబర్చింది సన్ రైజర్స్. దీంతో కనీసం ప్లే ఆఫ్ కైనా చేరుతుందన్న అనుమానాలు అభిమానుల్లో కలిగాయి. IPL 2024 లో మాత్రం దుమ్ము లేపుతోంది. జూలు విదిల్చిన సింహంలా పరుగులు వేట మొదలుపెట్టి అద్భుత విజయాలతో ప్లే ఆఫ్ లో అడుగుపెట్టింది సన్ రైజర్స్. ప్లే ఆఫ్స్ లోనూ అదిరేటి ఆట తీరు కనబర్చిన సన్ రైజర్స్ ఫైనల్ బెర్త్ పట్టేసింది. ఎలిమినేటర్ పోర్లో తన ఎంట్రీని ఘనంగా చాటింది. బలమైన జట్లను ఓడించి పాయింట్స్ టేబుల్లో రెండో స్థానంలో నిలిచింది. ఈ సీజన్ లోనే అత్యధిక స్కోరు రికార్డును బద్దలు కొట్టింది. క్వాలిఫైయర్ 1 మ్యాచ్ లో కోల్కతా చేతిలో ఓడిన క్వాలిఫైయర్ 2 లో తన ఆధిపత్యాన్ని ప్రదర్శించింది SRH. Rajasthan Royals ను ఇంటికి పంపింది. విధ్వంసకర బ్యాటింగ్ కు మారు పేరుగా మారి క్యాష్ రిచ్ లీగ్ చరిత్రలోనే అత్యధిక స్కోర్ గా 287 పరుగులు చేసిన జట్టుగా రికార్డులకెక్కింది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మతో పాటు హెన్రిచ్ క్లాసెన్ కూడా దంచి కొడుతూ జట్టుకు భారీ స్కోర్లు అందిస్తున్నారు. మొత్తంగా లీగ్ దశలో 14 మ్యాచ్లు ఆడిన హైదరాబాద్ జట్టు 8లో గెలిచి నెట్ రన్ రేట్ తో రెండో స్థానంలో నిలిచింది. దాంతో క్వాలిఫైయర్ 1 కు అర్హత సాధించింది. కానీ కీలక పోరులో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓడిపోయింది. సన్ రైజర్స్ జట్టులో భువనేశ్వర్ కుమార్, ప్యాట్ కమిన్స్, నటరాజన్ లాంటి టాప్ బౌలర్లు ఉన్నారు.
ఈ సీజన్ లో SRH భారీ స్కోర్లు సాధిస్తుండటంతో వారి బ్యాటింగ్ లైనప్ గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు. నిజానికి వారి బౌలింగ్ లైనప్ కూడా అంతే విధ్వంసకరంగా ఉంది. గతంలో హైదరాబాద్ జట్టుకు ఇప్పటికీ ఒకటే తేడా, కెప్టెన్సీ మార్పు. ప్యాట్ కమిన్స్ హైదరాబాద్ జట్టును విజేతలా మార్చాడు. జట్టు దృక్పథంలో మార్పు తేవడంతో విజయవంతమయ్యాడు. పూర్తి సానుకూల దృక్పథంతో నాయకుడిగా వ్యవహరిస్తున్నాడు కమిన్. ఎంతలా అంటే క్వాలిఫైయర్ 1 లో కేకేఆర్ చేతిలో ఓడిన ఆ మ్యాచ్ లో కుర్రాలు సరైన సన్నద్ధతతో లేరన్నారు కమిన్స్. కేకేఆర్ 17 సీజన్లో 8 సందర్భాల్లో మొదటి 4 స్థానాలను అధిగమించి ప్లే ఆఫ్ లకు అర్హత సాధించింది. 2014లో ఒక్కసారి మాత్రమే ట్రోఫీ గెలిచింది. 2021లో ఫైనల్ కి చేరిన మళ్లీ లీగ్ ను గెలవలేదు. ఈసారి IPL లో కోల్కతా నైట్ రైడర్స్ ప్లే ఆఫ్ లోకి అధికారికంగా ఎంట్రీ ఇచ్చింది. సీజన్ మొదటి నుంచి ఆ జట్టు మిగిలిన టీమ్స్ ని ఓడిస్తూ ముందుకెళ్లింది. పాయింట్ల పట్టికలను అగ్రభాగాన ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 మ్యాచ్లను గెలిచి 19 పాయింట్లు సాధించిన కోల్కతా నైట్ రైడర్స్ ప్లే ఆఫ్ కు చేరింది. కేకేఆర్ జట్టుగా నాయకుడిగా శ్రేయస్ అయ్యర్ సానుకూల దృక్పథం, మెంటర్ గా గంభీర్ ప్లానింగ్ ఆ జట్టును అభేద్యమైనది మార్చాయంటారు. ఓ సహచరుడిగా కన్నా లీడర్ గానే గంభీర్ కనిపిస్తాడు. ఆయన వచ్చాకే కేకేఆర్ ఆట తీరు మారినట్లు తెలుస్తుంది. ఓ విషయంలో మాత్రం కేకేఆర్ సన్ రైజర్స్ కన్నా మేటిగా కనిపిస్తోంది. క్వాలిఫైయర్ 1 లో చిత్తు చేసిన సన్ రైజర్స్ తో మరోసారి తలపడుతోంది కేకేఆర్. దీంతో ఆ పాజిటివ్నెస్ ఎంతైనా ఉపయోగపడుతుందన్న ఆలోచనలో ఉన్నారు జట్టు ఆటగాళ్లు. IPL టోర్నమెంట్ లో Chennai Super Kings, Mumbai Indians తలా 5 టైటిళ్లు గెలుచుకున్నాయి. కోల్కతా నైట్ రైడర్స్ 2, Rajasthan Royals, Deccan Chargers, Sunrisers Hyderabad, Gujarat Titans ఒక్కో టైటిల్ ను గెలుచుకున్నాయి. ఈసారి పోటీలో హైదరాబాద్ సన్ రైజర్స్ 14 రౌండ్లో 8 విజయాలతో రెండో స్థానం సాధించింది. ప్రస్తుత సీజన్ IPL play off berth ను టేబుల్ టాపర్ గా కోల్కతా నైట్ రైడర్స్ కైవసం చేసుకుంటే మాజీ ఛాంపియన్ Rajasthan Royals మూడో స్థానంలో నిలిచింది.